కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుపై ప్రజలపై అధిక భారం మోపుతోందని సిపిఎం ఆధ్వర్యంలో ప్రజాపోరులో భాగంగా ఆందోళన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో సిపిఎం పార్టీ ప్రజాపోరులో భాగంగా నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల మరియు విద్యుత్ ఛార్జీల పెంపుపై ఆర్జీ రూపంలో డిప్యూటీ తహసీల్దారు నాగార్జునకు వినతి పత్రం అందజేశారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులపై ఇరవై వేల కోట్ల అదనపు ఛార్జీలు రద్దు చేయాలని, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని, ఉచిత ఇసుక విధానం కూడా అమలు చేయాలని, ప్రభుత్వ సేకరణలో ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలని, నిరుద్యోగులకు భృతి, అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు రద్దు, రాజ్యాంగ వ్యతిరేక జమిలీ ఎన్నికల రద్దు, మహిళలపై దాడులు అత్యాచారాలు అరికట్టాలని, ఆయిల్పై కేంద్ర ప్రభుత్వం విధించిన ఇరవై నాలుగు శాతం ఎక్సైజ్ సుంకాన్ని ఉపసంహరించుకోవాలని, ఇక అదేవిధంగా పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుకు బడ్జెట్లో రెండు వేల కోట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు చిరుపల్లి అంజయ్య, కుదుర్తి చిన్న నరసింహులు, కోల కిరణ్ కుమార్, మేలం ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.